అరే ఉద్దీపు, అపోస్తుల కార్యాలు రాసింది ఎవర్రా?
అది కూడా తెలియదురా నీకు? రోజు బైబిల్ చదవడం కాదు, ఎందులో ఏముందో తెలుసుకోవాలి. ఏది ఎవరు రాశారో తెలిసి ఉండాలి. యాక్ట్స్ రాసింది పౌలు గారు.
సరిపోయారురా బాబు మీ ఇద్దరు. ఏది ఎవరు రాశారో తెలియకుండా చదివినా పర్లేదు కానీ ఇలా రచయితలు మాత్రం మార్చేద్దురా.
నాకు తెలుసా అన్నయ్య, అపోస్తుల కార్యాలు రాసింది ఎవరో. వీడికి తెలుసా లేదా అని అడిగాను, వీడికి తెలీదు. అపోస్తుల కార్యాలు రాసింది పేతురు గారు.
మొదట్లో పేతురు గారు ఎక్కువ ఉంటారని ఆయనని, మధ్యలో నుండి పౌలు గారు ఎక్కువ ఉంటారని ఆయనని, ఎవరు ఎక్కువ ఉంటే ఆయన రాశారని మనం అనుకోకూడదురా. అపోస్తుల కార్యాలు రాసింది వైద్యుడైన లూకా. బైబిల్లో అయింది ఇది రెండో పుస్తకం. మొదటి పుస్తకం లూకా సువార్త.
తెలుసా అన్నయ్య, లోకా గారేనా అని.
లోకా గారని మాకు తెలుసు, నీకు తెలుసా?
నీకు తెలుసా లేదా అని. మాకు తెలియదు, మాకు తెలియదు.
అదే అదే.
బైబిల్లోని ప్రతి పుస్తకం పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడినా వాటిని స్వహస్తాలతో రాసింది మాత్రం దేవుని ప్రతినిధులే. మనం చదువుకునే రోజుల్లో ప్రతి భాషా పాఠ్యభాగాల్లోనూ కవి పరిచయం ఉంటుంది. ఎందుకంటే రాసింది ఎవరో తెలిస్తే వారి ఉద్దేశం, శైలి మనకు సులువుగా అర్థమవుతుందని. బైబిల్లోని 66 పుస్తకాలు ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఎక్కడికి, ఎవరికి రాశారో తెలుసుకుంటే అందులోని సందర్భాలు, సందేశాలు తేలికగా అర్థమవుతాయి. మన సంశయాలు తీరతాయి.